శనివారం నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల ప్రణాళిక చిన్నదిగా ఉంది, కొత్తగా లేనిపోని వాగ్దానం చెప్పలేదు, ఇప్పటికే అమలు చేసినవి వాటిని కొంచెం పెంచుతాం, విస్తరిస్తామని చెప్పాము, కాబట్టి చాలా విలక్షణమైందని వైసీపీ చెప్తూ ఉంది. ఇంకోవైపున తమ సూపర్ 6 అనేవి చాలా బ్రహ్మాండమైనవి, అసలు జగన్ అన్నింటిలో విఫలమయ్యాడు, కొత్తగా అసలు ఏం చెప్పాలో తోచక తెలియక ఒక డొల్లతనం ఈ ప్రణాళికలో బయటపడుతుందని టీడీపీ వాళ్ళు ఇప్పటికే విమర్శలు చేశారు. అలాగే ఇట్లా అదే వాడడం వల్ల, పాతదే మళ్ళీ ఇవ్వడం వల్ల వైసీపీ వాళ్ళలో నిరుత్సాహం వచ్చిందని కూడా కొన్ని పత్రికలు రాశాయి. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈరోజు తాము ఏ విధంగా నిజాయితీగా ఉన్నామని చెప్పే ఒక ప్రయత్నం చేశారు. నిజానికి వైసీపీ టీడీపీ ఇద్దరూ అనుసరిస్తున్న వైఖరులలో పాక్షికత్వం ఉంది. సంక్షేమ పథకాలు చెప్పినట్టు ఇచ్చామని వైసీపీ చెప్తున్న ఒక విషయం మినహాయిస్తే మిగిలిన చాలా విషయాల్లో తీవ్రమైన లోపాలు ఉన్నాయి. అంటే నేను రాజకీయ అంశాలు, కేసులు వాటిలోకి పోవట్లేదు, పరిపాలనకు సంబంధించి వైసీపీని టీడీపీని కూడా ఒకే విధమైన విమర్శనాత్మక దృష్టితో మాట్లాడే అతి అతి కీలకంగా లేదా తీవ్రంగా మాట్లాడే పార్టీ నాకు తెలిసి ఏదైనా ఉంటే ఎక్కువ ఏపీలో సిపిఎం. దానికి ఎన్ని స్థానాలు ఉన్నాయనే విషయం పక్కన పెడితే ఇద్దరిని విమర్శనాత్మకంగా చూడటం, ఈ పరిస్థితి 10 ఏళ్ల పరిస్థితికి రెండు పార్టీలు ఎలా కారణం అని చెప్పటం ఎక్కువగా సిపిఎం నాయకులు చేస్తూ ఉంటారు. ఆ పార్టీ కార్యదర్శి శ్రీనివాసరావు ఈరోజు మీడియాతో మాట్లాడాడు ఆ ప్రణాళిక మీద. రెండు ప్రణాళికలు కూడా అట్లాగే ఉన్నాయి, ఒక డొల్లతనం బయట పెట్టుకుంటూ ఉన్నాయి. వాగ్దానాలు లేకపోతే మేము పథకాలు ఇస్తాము అని చెప్పడం మినహా రాష్ట్రాభివృద్ధికి సంబంధించి ఒక సమగ్రమైన దృక్పథం కానీ, కేంద్రం నుంచి సాధించేటటువంటి ఒక పోరాట పటిమ, అందరిని కలుపుకుని పోయే లక్షణం ఇట్లాంటివి ఏమీ లేవు. ఆయన చాలా గట్టిగా అందులో చెప్పారు. ఇతర అంశాలు పక్కన పెట్టి ఇంకోటి, అన్ని పార్టీలకు గతంలో ఒక 14 ప్రశ్నలు వేసాడు. ఈరోజు కూడా ఒక 3 విషయాల్లో మీరు హామీ ఇవ్వండి. ఒకటి, ఈ ఉన్న వాటిని పన్నులు ఇవన్నీ మేము పెంచము, అలాగే కేంద్రం దీనికి లోబడిపోయి పలానా వాటిని మళ్ళీ మేము ప్రవేశపెట్టము. మూడోది, ధరల పెరుగుదల ఇలాంటి విషయాల్లో మేము పెరగవని హామీ ఇస్తాం. ఇట్లాంటి హామీలు ఇవ్వండి, అప్పుడు కొంచెమన్నా ఉంటుందని. కానీ వాళ్ళు అలాంటి హామీలు ఏమి ఇవ్వరు కదా. అయితే ఆయన చెప్పిన కొన్ని విషయాలు కనుక చూస్తే ప్రజల సంపద, వైసీపీ ప్రజలకు పథకాల ద్వారా ఇచ్చినవి ఇచ్చామని చెప్పటమే కానీ ఇంకోవైపున ప్రజల సంపద, భూములు, వనరులు, రేవులు, గనులు ఇలాంటి అనేక ప్రకృతి వనరులు కుబేర్ల పరమవుతున్నాయి. భూమి, వ్యవసాయ భూమి ముఖ్యంగా 13 లక్షల ఎకరాలు తగ్గింది సాగు భూమి. ప్రజల చేతిలో, రైతుల చేతిలో ఉన్న సాగు భూమి 13 లక్షల ఎకరాలు తగ్గిందంటే ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఒక తీవ్రమైంది, ప్రాజెక్టులను రెండు ప్రభుత్వాలు ఘోరంగా నిర్లక్ష్యం చేశాయి. పోలవరం సరే పక్కన ఉంది, ఫలితంగా ఒక 34,000 హెక్టార్ల భూమికి నీటి సదుపాయం కలిగిన భూమి ఇప్పుడు తగ్గింది. తగ్గడం ఏంటంటే పెరగాలి కదా వాస్తవంగా. ఉద్యోగాల కల్పన అనేది అటకెక్కింది. తెలుగుదేశం వాళ్ళు 5 ఏళ్లలో 1,29,500 చిల్లర ఉద్యోగాలు ఇచ్చామంటారు. వైసీపీ ప్రభుత్వము ఉద్యోగాల కల్పన గురించి ప్రణాళికలు ఎక్కడ ఇవ్వలేదు. వాళ్ళేమో సూపర్ 6లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎలా ఇస్తారో? 5 ఏళ్లలో అప్పుడు ఇచ్చిందే 1,29,000 ఎకరా ఉద్యోగాలు అయితే ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? జాతీయ స్థాయిలో మోదీ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగం చాలా పెరిగిందని గుర్తుపెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం లేదా ఎన్డీఏ, అదే ఎన్డీఏ కదా, ఎలా ఇస్తారు? దానికి వివరణ లేదు. 20 లక్షల ఉద్యోగాలు, ఇది కాకుండా ఇంకా చాలా వస్తుంది, భృతి కూడా ఇస్తాం, ఇంటికి వచ్చి ఇస్తామని చెప్తున్నారు. అంటే వినడానికి చాలా బాగుంటుంది. ఇక వైసీపీ వాళ్ళు కూడా ఉద్యోగాల కల్పన గురించి ఏం చెప్పట్లేదు. అనేక సార్లు చెప్తున్నారు అందరికీ ఉద్యోగాలు ప్రభుత్వం ఇవ్వలేము అని. కానీ మేము 2,32,000 ఉద్యోగాలు ఏదో ఇచ్చామని జగన్ మామూలు విడిగా చెప్పారు వివరించేటప్పుడు. ఇందులో దాదాపు అత్యధిక భాగం 1,70,000 ఆ పైన వాలంటీర్ ఉద్యోగాలు. ఆయన నిన్న చెప్పింది గ్రామ సచివాలయాలు, ఇట్లాంటి ఉద్యోగాలు కొన్ని, వైద్య సిబ్బంది, పారామెడిక్స్, ఇవి. అంటే ఉద్యోగ కల్పన లేదా ఉపాధి కల్పనలో చెప్పుకోదగిన అభివృద్ధి లేదు. పెట్టుబడులు ఎవరు మేము తెచ్చామంటే మేము తెచ్చామంటుంటారు. కానీ 10 ఏళ్ల తర్వాత కూడా కాకినాడ సెజ్జని, పరవాడ సెజ్జని, అది ఇది చాలా చెప్పారు. ఏ సెజ్జుల్లో ఏమీ చెప్పుకోదగిన పరిశ్రమలు వచ్చి ఉపాధి దొరికిందేం లేదు. కానీ అనేక అంశాల్లో అదానీలకు ఆ రేవులను కట్టబెట్టడము, అది గంగవరమైనా కృష్ణపట్నమైనా ఇట్లా కనిపిస్తుంది మనకు. కాబట్టి ఆచరణలో ఇంకోటి విశాఖ ఉక్కు, దానికోసం రెండు పార్టీలు కార్యాచరణ ప్రణాళిక ఏం ప్రకటించలేదు. బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్లు ఇవన్నీ తెచ్చి కార్మికులు ఉద్యోగుల హక్కులకు ఎసరు పెడితే వీళ్ళు దాన్ని ప్రత్యామ్నాయం తెచ్చింది లేదు, మార్చేది లేదు. సో ఆల్సో సిపిఎస్ అంటే ఉద్యోగులు, ఇతర సిబ్బంది, కార్మికులు వీళ్ళ భద్రత, వీళ్ళ మెరుగుదల కోసం వీళ్ళ దగ్గర ఏమీ అజెండా లేదు. రాజకీయంగా చూస్తే అది మళ్ళీ నిజానికి విడిగా చెప్పుకోవాలి. కానీ రాజధాని సమస్య కీలకమైంది అనుకుంటే రాజధాని దుస్థితిలో ఉండటానికి ఇద్దరు కారణమయ్యారు అనేది సిపిఎం చెప్తుంది. చంద్రబాబు నాయుడు ఏమో పెద్ద ఒక విధంగా ఊహాలోకంలాగా చేసి అవసరాన్ని మించి 30,000 ఎకరాల పైన తీసుకొని తాడు బొంగరం లేకుండా దాన్ని వదిలేశారు. అలా కాకుండా ఒక 5-6 వేల ఎకరాల్లో కొన్ని భవనాలు పాలనకు అవసరమైనవి కట్టి దాన్ని క్రియాశీలంగా నడిపి ఉంటే తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని ఉపయోగించుకునేది కానీ డిస్టర్బ్ చేసేది కాదు. అది నాన్ స్టార్టర్గా ఉంది కాబట్టి వీళ్ళకి ఒక అవకాశం వచ్చింది. వీళ్ళు చూస్తే వీళ్ళు రిషికొండలో 500 కోట్లు ఖర్చు పెట్టి భవనం కట్టారు. అది 500 కోట్లు ఇక్కడ పెట్టినా కానీ అవుతుంది కదా. అంటే వాళ్ళ అజెండా వేరు. ఏదైతేనే రెండెద్దులు జోడాయి చేను బీడాయి అని ఇక్కడ రాజధాని అనేది ఒక ఎడతెగని సమస్యగా ఉంది. పోలవరం వాళ్ళు పూర్తి చేయలేదు, వాళ్ళు తప్పుగా చేశారు. కఫర్ డాము, డయాఫ్రమ్ వాళ్ళు, అందుకని అది మొత్తం దెబ్బతినిపోయింది, ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు అని చెప్తున్నారు. జగన్ ఈ ప్రణాళికలో అయితే స్పష్టంగా 5 ఏళ్లలో పూర్తి చేస్తాం అంటే పదవి నుంచి దిగిపోయే లోపల పూర్తి చేస్తాం అని. ఏం చేస్తారో ఏమో కానీ పునరావాసానికి గురించి ఏం మాట్లాడడం, నిధులు అవి ఏం లేవు, కేంద్రము ఇవ్వదు, వీళ్ళు వెంటబడి తీసుకున్నారు. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి విషయాలు. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ఎన్డీఏలో ఉన్నారు, ఏదో చెప్తుంటారు కానీ నిర్దిష్టత దానికి ఏమాత్రం ఉండదు. అన్నీ మేమే చేస్తామని చెప్తుంటాడు ఆయన, అన్నీ తన చేతుల్లో ఉన్నట్టు తలా తోకాలన్నమాట. పురంధేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, ఆమె బీజేపీ గొప్పలు కేంద్రం అది చేసింది ఇది చేసిందని చెప్తుంటే ఆమెను వీళ్ళెవరు ప్రశ్నించరు. కాబట్టి ఈ ప్రణాళికలలో వాళ్ళు మేము వాస్తవికం, మేము నిజాయితీ, మేమే ఇచ్చాము ఇవన్నీ చెప్తున్నప్పుడు పేదలకు మీరు 2,70,000 కోట్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ అంతకంటే చాలా విలువైన వనరులు, ప్రకృతి సంపద, అసలు ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ పరం అవుతున్నాయి అన్నది చాలా కీలకమైన అంశం. ఈ 13 లక్షల ఎకరాల భూమి, వ్యవసాయ భూమి దాదాపు ఇతరుల చేతుల్లో పోవడం చాలా ఆందోళన కలిగిస్తుంది. ఉత్తరోత్తర అయితే ఆహార భద్రత కూడా అవుతుంది. ఇంకోటి, చాలా మానవాభివృద్ధి సూచికల్లో మనం 12వ స్థానంలో కూడా లేము. అంటే విద్యా వైద్యానికి చాలా ప్రాధాన్యత ఇచ్చాము, ప్రభుత్వం తన ప్రాధాన్యతలో పెట్టుకొని ఉండొచ్చు, అనేక జరిగి ఉండొచ్చు, ఆరోగ్యశ్రీ ఎప్పటి నుంచో ఉన్న రాష్ట్రం కాబట్టి. కానీ పౌష్టికాహారము ఇట్లాంటి విషయాల్లో చాలా వెనుకబడింది. రాజకీయ సంస్కృతి గురించి ఇంకా విడిగా మాట్లాడుకోవాలి మనం, అది కూడా చాలా తీవ్రమైంది. కాబట్టి అభివృద్ధి సమగ్రంగా కావాలంటే అందరినీ కలుపుకొని రాష్ట్రం తరఫున గట్టిగా కేంద్రం మీద పోరాడి తిరిగి వాటిని సాధించాలి. కానీ కేంద్రంతో మంచిగా ఉండకపోతే జరగదు అని అటు జగన్ ఇటు చంద్రబాబు ఇద్దరు చిలక పలుకులు చెప్తూ ఉన్నారు. కేంద్రంతో మంచిగా ఉన్న వాళ్ళందరూ మంచిగా కేంద్రంలోనే ఉన్నారు కదా, మంచిగా ఉండడం ఎందుకు తెలుగుదేశం వాళ్ళు ఏం జరిగింది? కాబట్టి పెద్ద ప్రశ్న ఉంది తెలుగు ప్రజల ముందు. అదేదో జగన్ మీద కొందరు, చంద్రబాబు మీద కొందరు, అంతలోనే అంత పరిమితంగా ఆలోచిస్తే రాష్ట్ర అభివృద్ధి అనేది జరిగే విషయం కాదు. కేంద్రం నిర్లక్ష్యాన్ని నిలదీయటం కూడా చాలా జరగాల్సి ఉంది. అన్నింటినీ మించి 10 ఏళ్ళు అయిపోయి విభజన గడువు కూడా అయిపోతుంది ఇంకా ఈ 24 జూన్ 2వ తేదీకి. మరి ఎటుపోతుంది సమగ్ర అభివృద్ధి, అన్ని రంగాల అభివృద్ధి, ఉపాధి కల్పన, ఉత్పత్తి పెంపు, వ్యవసాయం కనీసంగా నడవటం, ఆర్థిక కార్యకలాపాలు పెరిగి ప్రజల స్థితిగతులు మెరుగుపడటం, అప్పుల్లో నుంచి రాష్ట్రం కొంత బయటికి రావటం, ఇవి జరగడం అనేది పెద్ద సమస్య. అంత సమగ్రత ఈ ప్రణాళికలో మనకి ఎక్కడ లేదు.